చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? మన కళ్యాణ్ టెక్స్టైల్స్ లో. కళ్యాణ్ టెక్స్టైల్స్ లో ఆషాఢం సేల్ జరుగుతుందండి. ఇక్కడ up to eighty percent discount. మీరు ఇండియాలో ఎక్కడ చూసుకున్నా ఇలాంటి డిస్కౌంట్ ఎక్కడ దొరకదు. ఆ శారీస్ ఏంటో, దాని ప్రైజెస్ ఏంటో చూసిద్దామా? మాకు చెప్పాను కదండి. చూడండి డోలా శారీస్, ఇది వచ్చేసి సిక్స్ హండ్రెడ్, కానీ మన ఆషాఢం సేల్ లో ఓన్లీ త్రీ హండ్రెడ్ మాత్రమే దొరుకుతుంది. చూడండి దీంట్లో కలర్స్ చాలా ఉన్నాయి. ఇది వచ్చేసి బ్లౌజ్,
లక్కీ ఉన్న వాళ్ళకి రేట్లో దొరుకుతున్నాయి చీర.
చాలా బాగుంది. ఇది వచ్చేసి పళ్ళు, దీనికి వచ్చేసి బ్లౌజ్ అండి. చూడండి ఎంత బాగుందో. దీంట్లో కలర్స్ చూసేద్దామా? చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో. ఇప్పుడు దాకా లైట్ కలర్ చూసాం కదండి డోలా సిల్క్ లో, ఇప్పుడు దాంట్లోనే డార్క్ కలర్ చూద్దామా? చూసేసేయండి ఎన్ని కలర్స్ ఉన్నాయో.
లే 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 అది చేయాలి, అది అదే చేయాలి. మళ్ళీ ఎంత ఛాలెంజ్, అదే రొటీన్ లైఫ్ అయిపోతుంది.
చూసేసేయండి ఎన్ని కలర్స్ ఉన్నాయో. ఇంకేంటి చూస్తున్నారు ఆలస్యం, వచ్చేసేయండి.
అవుతే ఎక్స్పీరియన్స్ అవుతుంది.
ఇది వచ్చేసి cut work saree, gold printed. చూసేస్తారా? చూసేయండి. ఇది వచ్చేసి కోట కలర్ శారీ.
బిఎండబ్ల్యూ దిఖా दे.
చూడండి ఎంత బాగుందో, మీరు కూడా చూసేసేయండి. ఎంత బాగుందో. దీంట్లో చాలా అంటే చాలా కలర్స్ ఉన్నాయి, చూసేయండి. ఇదొకటి, ఇదొకటి. చూసారు కదా ఎన్ని ఉన్నాయి వెరైటీస్.
ఎంత అండి ఇది? ఎంత?
ఇది అనుకుంటున్నారో మీరు ఊహించుకుంది కదండి, ఓన్లీ త్రీ హండ్రెడ్ మాత్రమే. ఇంకా దీంట్లో కలర్స్ ఉన్నాయండి.
కుప్పడం సారీ ఇప్పుడు
Different border
colour different border, different ఇస్తారు, अलग अलग बॉर्डर
చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి
అన్ని సిక్స్ హండ్రెడ్ ఏనా? తక్కువ
అన్ని అన్ని
ఈ ఆషాఢం సేల్
ఉన్నాయా?
అన్ని సిక్స్ హండ్రెడ్
లో. ఇంకేం చేస్తున్నారు, వచ్చేసేయండి.
తక్కువ ఏం లేదు.
తక్కువ.
చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో.
आप बता बेटा, कलर डिफरेंट बताओ दूसरा साड़ी.
ఇవన్నీ ఎంత అనుకుంటున్నారు? ఓన్లీ త్రీ హండ్రెడ్ మాత్రం. ఇది ఆషాఢం సేల్ ఒకటే.
ఉండని అది.
ఇంకేం చూస్తున్నారు, వచ్చేసేయండి. మీకు ఎన్ని నచ్చిన కలర్ మీరు నేర్చుకోవచ్చు. ఇది వచ్చి ఫ్యాన్సీ ఆర్గంజా. చూడండి ఎంత బాగుందో.
అమ్మ, వేరే షాప్ లో పోతే ఎనిమిది వందల యాభై వస్తుంది.
వావ్,
ये हम लोग के तुम्हें मंदिर में देने को
చూడండి ఎంత బాగుందో.
मणिपुरी लेकर आ रहे, बॉर्डर प्रिंट है छोटा, प्लेन प्लेन कलर में बॉर्डर प्रिंट कोटे के सारा लेकर आए और अదే हैंगिंग का साड़ी भी है अమ్మవారికి అయితే।
ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చేసి పళ్ళు. చూడండి ఎంత బాగుందో.
हाँ, बेलगावी भी ले, ये बेलगावी ले साड़ी।
దీంట్లో అంటే చాలా కలర్స్ ఉన్నాయండి.
वीडियो बना रहा, वीडियो।
చూద్దాం రండి.
और गंदा भी ले, फाइन लेकर साइड से ले लो। चाय कॉफी कुछ मंगाओ।
చూసారు కదా ఎంత బాగుందో. ఇది ఎంత అనుకుంటున్నారు? Only four hundred. ఇదేం శారీ అనుకుంటున్నారా? జూట్ శారీ. చూసండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి బ్లౌజ్. చూడండి శారీ మొత్తం ఎంత బాగా వచ్చిందో. దీంట్లో వచ్చి చాలా కలర్స్ ఉన్నాయండి.
नहीं नहीं नहीं, इसमें देना।
చూడండి ఇదొక కలర్, ఇదొక కలర్. చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో. మీకు ఏ కలర్ కావాలన్నా తీసుకోవచ్చు.
लाइट कलर दे दे।
ये कितना अंकल ये येलो?
येलो कोटा है, फाइव हंड्रेड का।
ऐसे में कुछ ये तो बॉर्डर।
మీకు నచ్చిన కలర్స్ మీరు తీసుకోవచ్చు.
हाँ, कोटे में दे दे बेटा।
ఇంకేం చూస్తారు, వచ్చేసేయండి.
हाँ, खोटा ऐसा नहीं, इतना नहीं, क्रीम।
काला चलता है।
బనానా టిష్యూ కోట శారీ. ఇలాంటి శారీస్ మీకు ఇండియా మొత్తం తిరిగినా కూడా ఎక్కడ దొరకదు.
నువ్వు తీసుకున్న చీర అమ్మవారికి బెస్ట్. ఇది మీకు కట్టుకుంటే ఇది బెస్ట్.
ఓన్లీ మన కలాన్ టెక్స్టైల్స్ లో మాత్రమే. చూడండి ఎంత బాగుందో.
అమ్మవారికి క్రీమ్ కలర్ పెట్టదు, వైట్ క్రీమ్
దీని కలర్స్ కూడా చాలా ఉన్నాయండి.
గ్రాండ్ ఉంది. మూడు వేలు తక్కువ దొరకదు మీకు,
చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో.
మూడు వేలు తక్కువ దొరకదు.
చూడండి సిక్స్ సిక్స్ థౌసండ్ కానీ మన కలాన్ టెక్స్టైల్స్
వారం తర్వాత
ఏ కలర్స్ బార్డర్స్ వస్తాయా?
లో ఓన్లీ సిక్స్ హండ్రెడ్ మాత్రమే. చూడండి కలర్స్ ఎన్ని ఉన్నాయో.
హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి.
చూడండి కలర్స్ మనకు నచ్చిన డిజైన్ లో నచ్చిన కలర్స్ లో ఉన్నాయి.
ఇదేం అదేం సారీ?
ఎక్కడ అనుకుంటున్నారు?
అది అరే बच्चे एक साड़ी दिखा दे।
మన కలాన్ టెక్స్టైల్స్ లో. ఇంకేంటి ఆలస్యం, వచ్చేసి ఈ శారీ ఎంత అనుకుంటున్నారు? కేవలం ఫోర్ హండ్రెడ్ మాత్రమే. ఆషాఢం సేల్ వచ్చేసేయండి. చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో. తీసే కొద్దీ వస్తున్నాయండి.
कैसे हो?
కలర్ చాలా బాగుంది కదా.
अच्छे है।
చూడండి కలర్స్.
क्या करे तो गलती हो गई,
ఇవన్నీ ఎంత అనుకుంటున్నారు? టెన్ థౌసండ్ కాదండి, ఓన్లీ సిక్స్ హండ్రెడ్ మాత్రమే. చందేరి మీనా జరీ శారీ చూద్దామా? అలా కలర్స్ ఉన్నాయి చూద్దామా?
ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. ఇలాంటి కలర్స్ మీకు ఎక్కడ దొరకవు.
అది బతా పైఠాని ఇగో ఐదు వేల రూపాయలు చీర ఇది తీసుకో.
చూడండి ఎంత బాగున్నాయో. ఇలాంటి సారీస్ మీకు దొరుకుతాయా? ఇది ఎంత అనుకుంటున్నారు? సిక్స్ థౌసండ్ కాదండో, ఓన్లీ సిక్స్ హండ్రెడ్ మాత్రమే.
బార్డర్ खोल के दिखा, पल्लू फ्लावर भी आना
వచ్చేసి ఖాదీ పట్టు చూడండి ఎంత బాగుందో
ఫోన్ పే కరండి ట్వంటీ ఫైవ్.
చూడండి. పళ్ళు
పళ్ళు మొత్తం గోల్డెన్ టిష్యూ వస్తుంది.
దీంట్లో చాలా డిఫరెంట్ శారీస్ ఉన్నాయి, colours
Six hundred.
different different patterns, colours చూడండి. మన కళ్యాణ్ టెక్స్టైల్స్ లో ఇది ఎంత అనుకుంటున్నారు? సిక్స్ థౌసండ్ కాదండో, ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ మాత్రమే. చూడండి, ఇంకా మీకు తీసే కొద్ది ఇంకా కలర్స్ చాలా అంటే చాలా ఉన్నాయి.
ఏది ఏది
చూడండి,
ఏది
ఫైవ్ ఫిఫ్టీ మాత్రమే అని చెప్తున్నా.
మీకు ఎలాంటి కలర్స్ కావాలన్నా, ఏ డిజైన్ కావాలన్నా మన కళ్యాణ్ టెక్స్టైల్స్ లో మాత్రమే దొరుకుతాయి.
ఏది అది సెట్ ఇస్తామా కంచిలో కదా, క్యాటలాగ్ సెట్ ఇస్తా.
ఇది వచ్చేసి ప్యూర్ బనారస్ శారీ అండి. దీని ఎంఆర్పి ఎంత అనుకుంటారు? ఫైవ్ థౌసండ్, కానీ ఆఫర్ వచ్చేసి కేవలం ఫిఫ్టీన్ హండ్రెడ్ మాత్రమే. ఓన్లీ ఆఫర్ చూడండి. ఇది వచ్చేసి బ్లౌజ్.